Welcome to tarot divine messages. Dear viewers, మీ ఇంట్లో ఒక వ్యక్తి మీ పరువు తీయాలని చెప్పి నెగటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. ఎవరతను మీకు తెలుసా? ఏ విధంగా చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అనేది వీడియో ద్వారా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ యొక్క డెస్టినీ ఏదైతే ఉందో దానిని వేగంగా వెనక్కి తిరిగి చూసేలా చేద్దామని కొంతమంది అనుకుంటున్నారంట, కానీ దానికి దారి లేదు అని చెప్పి ఏంజిల్స్ చెప్తున్నారు. ఈ విషయంలో వారి యొక్క కుట్రల విషయంలో ఏంజిల్ మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారు అనేది నేను ఆల్రెడీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఏంజిల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో ఎస్ న్యూ బిగినింగ్ అంటండి, మళ్ళీ కొత్తగా ఏదో మొదలు పెడుతున్నారంట. ఏంటి ఏంజిల్, మన కలెక్టివ్ విషయంలో వారి పరువు పోవాలని వాళ్ళ ఇంట్లో వాళ్ళే నెగిటివ్ ఎనర్జీ చేస్తున్నారంట. ఎవరు వాళ్ళు? ఎస్, మీ విషయంలోనండి దారి లేదు. పేరెంటింగ్ విషయంలో, మదర్ విషయంలో దారి లేదు, తప్పించడానికి అవకాశం లేదు, తప్పించలేరు. వారు ఎన్ని చేసినా సరే మీరు నిలదొక్కుకొని ఇంకా కొంచెం మీరు చేస్తున్న పనిలో ఇంకొక అడుగు ముందుకేస్తున్నారు, ఇంకొక మెట్టు ఎదుగుతున్నారు. వారు చేసిన ప్రతిసారి కూడా ఇదే జరుగుతుంది. వారు మిమ్మల్ని తొక్కేయాలని చేస్తున్నారు, మీరు ఇంకొక స్ప్రింగ్ లాగా ఇంకో రెండు స్టెప్పులు పైకి ఎదుగుతున్నారు. వాళ్ళు చేసింది రివర్స్ వెళ్ళిపోతుందండి వాళ్ళకి. ఎస్, త్వరలోనే మీకు ఆఫర్ కూడా వస్తుందంట. వాళ్ళు మీ దగ్గర ఉన్న ఏయో పోవాలని చేసినట్టున్నారు, అది మీకు మంచి జరిగింది. ఒక రకంగా మీరు ఏ తప్పు చేయలేదు కాబట్టి డివైన్ మీకు వాళ్ళు ఏం చేసినా సరే మనీ ఆఫర్ వస్తుందంటండి, మనీ కూడా వస్తుంది. అండ్ మీరు అనుకున్న ఇన్వెస్ట్మెంట్లు కూడా పెట్టగలుగుతారు, అందులో ఎలాంటి డౌట్ లేదు. మనీ టైంకి అడ్జస్ట్ అవుతుంది. అండ్ ఒక దగ్గర తీసుకొని ఇంకో దగ్గర ఇవ్వడం, లేదా ఒక దగ్గర ఇంకో దగ్గర పెట్టడం, ఈ విధంగా మీరు ఏదైతే చేస్తున్నారో ఆ టైంకి వెళ్ళి డబ్బులు కుదురుతాయని ఏంజల్స్ చెప్తున్నారు. ఓకేనా? అండ్ మీకు డబ్బులు రాకుండా చేయడానికి, మీరు జీవితంలో ముందుకు వెళ్లకుండా చేయడానికి వాళ్ళకి అవకాశం లేదండి. డబ్బుల విషయంలో వేరే వాళ్ళకి ఆఫర్ ఇచ్చి మిమ్మల్ని బాధ పెట్టాలని చూస్తున్నారంటే దానికి కూడా దారి లేదు. ఓకేనా? అవకాశం కూడా లేదు. మీకు డబ్బులు రాకుండా చేయడానికి వారికి అవకాశం లేదండి. టైం కోసం చూస్తున్నారంటండి. వేగంగా అంటే వేగంగా నెగిటివ్ ఎనర్జీస్ చేసి ఏదో క్రియేట్ చేయాలి మీ లైఫ్లో. నెగిటివ్ ఎనర్జీస్ మీ మీద చేసి దాన్ని అవకాశంగా తీసుకోవాలని ఎదురు చూస్తున్నారంట. ఏంజల్ మన కలెక్టివ్ విషయంలో ఇంటి వాళ్ళు ఏ రకంగా చేస్తున్నారు? మీ జీవితాన్ని తలకిందులు చేయడానికి, భవిష్యత్తులో ముందుకు వెళ్ళనివ్వకుండా చేయడానికి ఇంకా అర్ధాంతరంగా ఏదో ఒకటి చేసేసి ఏదో ఒకటి క్రియేట్ చేసి ఆపేయాలి అనుకుంటున్నారు. ఎలాగైనా అన్యాయం చేద్దాం అనుకుంటున్నారంట. ఎస్, మీరు నిలదొక్కున్నారు, నిలబడిపోతున్నారు అని చెప్పి అన్యాయం చేద్దాం అనుకున్నారంట. నెగిటివ్ ఎనర్జీస్ చేసి డబుల్ కన్ఫర్మేషన్ అండి.
గతంలో పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ డబ్బులు ఇచ్చే పర్సన్ దొరికిపోయారు. వాళ్ళ కర్మ ప్రస్తుతం వాళ్ళు అనుభవిస్తున్నారు. అందుకని చెప్పి పనిలో పని అని చెప్పి వాళ్ళందరూ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారు. వాళ్ళకి ఇన్కమ్ సోర్స్ లేదని, వాళ్ళకి డబ్బులు ఇచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు లేరని, వాళ్ళతో కలిసి అందరి మీద కుట్రలు చేసే ఒక చేయి తగ్గిందని వారు మిమ్మల్ని జీవితంలో వెనక్కి తిరిగి చూసేలా చేద్దామని అనుకుంటున్నారంట. అస్సలు మిస్ అవ్వకూడదు, ఈసారి అస్సలు మిస్ అవ్వకూడదు అనుకుంటున్నారు. ఏం జరుగుద్ది ఏంజిల్? బోర్లా పడ్డారండి. ఎదురు చూడాల్సిన అవసరం లేదు అని చెప్పి ఎవరైతే మీకు మీ విషయంలో కుట్రలు చేస్తారో వాళ్ళు బోర్లా పడ్డారు. ఫ్యామిలీ విషయంలో మీ పరువు తీసి మ్యారేజ్కి సంబంధించి అండ్ పర్సనల్ లైఫ్కి సంబంధించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మీరు లైఫ్లో ముందుకు వెళ్లకుండా చెయ్యాలి అనుకోవడానికి అసలు న్యూ బిగినింగే లేదండి, వారికి మొదలే లేదు. ఏంజల్, మన కలెక్టివ్ విషయంలో ఎవరైతే ఉన్నారో, ఎస్ మన కలెక్టివ్ విషయంలో ఎవరైతే ఉన్నారో జీరో ఫోర్ జీరో ఫోర్ మీ విషయంలో మ్యారేజ్ కన్ఫామ్ అండి. వారు మీ విషయంలో మీ మ్యారేజ్ జరగడం, అలాగే మీ పార్ట్నర్తో మ్యారేజ్ అయిన వాళ్ళ పార్ట్నర్తో హ్యాపీగా ఉండడం చూస్తారు, చూస్తూనే ఉంటారు, వాళ్ళు ఏమీ చేయలేరు. ఓకేనా? ఏంజిల్ నెంబర్ కన్ఫర్మేషన్ కూడా ఇచ్చేసారండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, మీ మీద వాళ్ళు రీడింగ్స్ తీసుకుంటున్నారంటండి. మీరు ఎలా ఆలోచిస్తున్నారు, వాళ్ళు చేసింది ఎక్కడి వరకు వచ్చింది, అండ్ వాళ్ళు చేసింది మీ మీద పనిచేస్తుందా లేదా, సోషల్ మీడియా మీరు వాడకూడదని చెప్పి కూడా చాలామంది చేస్తున్నారంట. అందరికీ ఫ్రెండ్స్కి, చుట్టాలకి, క్లాస్మేట్స్కి అందరికీ దూరం అయిపోవాలి, ఎవరి మెసేజ్లకి రెస్పాండ్ అవ్వకూడదు. ఈ విధంగా వాళ్ళు స్టెప్ బై స్టెప్ మిమ్మల్ని అందరినీ అందరి దగ్గర నుంచి మిమ్మల్ని దూరం చేస్తూ వచ్చారు. మీరు గమనించుకోలేదు. మీ పనిలో మీరు బిజీ అయిపోయారు అనుకున్నారు, కానీ ఎవరి సహాయం మీకు అందకూడదు. వాళ్ళు మీ విషయంలో చేస్తున్న కుట్రలు మూడో మనిషికి ఈజీగా అర్థమైపోతాయి కదా, మీ విషయంలో వాళ్ళు నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా అని. కానీ ఆ విష ఆ విధంగా మీకు తెలియకూడదు అని చెప్పి వాళ్ళు మోసం చేద్దాం అనుకున్నారంట, కానీ కుదరలేదండి. అండ్ లైఫ్ ఇన్సూరెన్స్ విధ విషయంలో కూడా ఏదో స్కామ్ చేద్దాం అనుకున్నారంట, అది కూడా కుదరలేదు. ఎస్, మీరు ట్రావెల్లో వెళ్తున్నప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెడతామని కూడా చూస్తున్నారంట. ఇబ్బంది పెట్టేసి నియర్ బై వాటర్ ఏరియా అండి సిగ్నిఫికెంట్, తప్పించేద్దాం అనుకున్నారంట. గ్రూప్గా కొంతమంది మీరంటే పడని వాళ్ళు కలిసి సోషల్ మీడియాలో మీరు ఎదిగిపోతున్నారని, లేదా సోషల్ మీడియా ద్వారా మీకు ఏదో ఫ్యూచర్లో ఏదైనా నేర్చుకుంటారో లేదా జాబ్ వస్తుంది అని, ఆన్లైన్ ద్వారా ఏదైనా వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్న వాళ్ళు, ట్రై చేస్తున్న వాళ్ళు జీవితంలో ఎదిగిపోతారని చెప్పి ఇబ్బంది పెట్టేసి మిమ్మల్ని మీరే తప్పుకున్నారు అని చెప్పి డ్రామా చేసేసి మీ లైఫ్లో ఒక టాక్సిక్ కనెక్షన్ కూడా క్రియేట్ చేద్దాం అనుకున్నారు. ఎఫ్ డ్రామా అది కుదరలేదు. అండ్ కొత్త పర్సన్ డ్రామా ఆడదాం అనుకున్నారు, అది కుదరలేదు. మీ డివైన్ మీ దాకా ఎవరిని రానివ్వట్లేదండి. మీరు అందుకని చెప్పి మీరు ముందుకు వెళ్ళకూడదని చెప్పి అనుకుంటున్నారంట. వారు మీతో ప్రతి విషయంలోని పోల్చుకుంటున్నారు. ఎస్, పోల్చుకుంటున్నారు జలసీతో ముందుకు వెళ్లకుండా చేయాలని మిమ్మల్ని.
అనుకుంటున్నారండి. ఏం జరుగుద్ది ఏంజిల్? వాళ్ళు ఇబ్బంది పెట్టేసి ఏదో క్రియేట్ చేద్దాం అనుకుంటున్నారంట. మీరు అందరిలో ఒక ఉన్నతమైన వ్యక్తిగా కనిపిస్తున్నారు. అందు మీ మాటకి, మీరు చేస్తున్న పనికి ఒక విలువ ఉంది. మీకు మీరు ఏదైనా చెప్పినా సరే ఇంకో పది మంది అవును అని అంటున్నారు. ఎందుకంటే మీరు చెప్పేది కరెక్ట్, అది నిజం. సో మీరు ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నారు, అది నిజం. వాళ్ళు అబద్ధాలు ఆడుతున్నారు, మోసం చేస్తున్నారు, ఇంకొకరిని డైరెక్ట్గానే వాళ్ళ మీద తిట్టడము, వాళ్ళ జలసి చూపించడం, ఈ విధంగా చేసి వాళ్ళు దొరికిపోతున్నారు. ఎందుకంటే దొరికిపోకపోయినా ఎంత జాగ్రత్త పడినా సరే నిజం అనేది నిలకడ మీద తెలుస్తుందండి. ఈ రోజు కాకపోయినా రేపైనా ఏదో రకంగా తెలుస్తుంది. సో వాళ్ళు ఏంటి అనేది అందరికీ వాళ్ళే తెలియజెప్పుకుంటున్నారు ఇండైరెక్ట్గా. దానికి మీరు బాధ్యులు కాదు కదా. సో వాళ్ళకి అనుభవిస్తున్న కర్మలకు కూడా మిమ్మల్ని బాధ్యుల్ని చేయడం కోసం గతంలో మీ విషయంలో తప్పు చేసిన వాళ్ళందరూ కూడా కర్మ అనుభవిస్తుంటే వాళ్ళు దాన్ని కర్మ అనుభవించి వాళ్ళు వాళ్ళ పని చూసుకోవడం మానేసి వేరే వాళ్ళని మీ మీదకి పంపిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు మీ జోలికి వచ్చినందుకే వాళ్ళకి కర్మ అనుభవిస్తున్నారు వాళ్ళు, అనవసరంగా మీ విషయంలో అన్యాయం చేయడానికి చూసినందుకు అని. సో వాళ్ళకి అర్థమయ్యి వాళ్ళు ఆగిపోయి వేరే వాళ్ళని పంపిస్తున్నారు అంటే వారికి వారు కర్మ అనుభవిస్తారని కూడా తెలుసు ఇండైరెక్ట్గా వారికి. కానీ వచ్చిన వాళ్ళు ఏంటంటే డబ్బులకి కక్కుర్తిపడి మిమ్మల్ని ఇబ్బంది పెడదామని అనుకుంటున్నారు. వాళ్ళకి డబ్బులు రావట్లేదు, పరువు పోతుంది, దానికి తగ్గ కర్మ కూడా అనుభవించేస్తున్నారు. మీ విషయంలో మీ లైఫ్ పాత్ని ఎవరు ఆపలేరండి. ఇది వెరీ క్లియర్ మెసేజ్. అండ్ మిమ్మల్ని బ్లేమ్ చేయడానికి చూస్తున్నారంటే మీరు చెయ్యంది ఏదో చేశారు అని చెప్పి క్రియేట్ చేయడానికి చూస్తున్నారంట. ఆ విధంగా క్రియేట్ చేయమని చెప్పి ఇంట్లో వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారంటే మిమ్మల్ని ఏడిపించమని, మీకు లైఫ్లో సోల్మేట్ రాకూడదు, పార్ట్నర్ సపోర్ట్ ఉండకూడదు అనుకుంటున్నారంట, మీరు సోలోగా ఉండాలి అనుకుంటున్నారంట. కానీ ఇన్వెస్ట్మెంట్ ప్రాఫిట్, మీరు పెట్టే ప్రతిదీ కూడా పెట్టుబడి లాభాలను వాళ్ళు చూస్తున్నారండి. Zero eight zero eight miracles చూస్తున్నారు. ఇలా కూడా చేయొచ్చా అన్నట్టుగా మీరు చేసి నిరూపిస్తున్నారు ప్రతి విషయంలోని. సో అది వాళ్ళు చూసి తట్టుకోలేకపోతున్నారు అనమాట. మిమ్మల్ని ఎవరు బాధ పెట్టలేరు, మీరు ఎమోషనల్గాను మెంటల్గాను బ్యాలెన్స్ అవుతారు అని చెప్పి ఏంజిల్స్ చెప్తున్నారు. మీ బ్యాలెన్స్ని ఎవరు మిస్ అయ్యేలాగా చెయ్యలేరు అని చెప్పి ఏంజిల్స్ చెప్తున్నారండి. ఓకేనా? ఏంజిల్స్కి గ్రాటిట్యూడ్ చూపించండి. Be positive, keep going. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.